సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ అంటే నేటికి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు జరిగి సంవత్సర కాలం పూర్తయింది. స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే ఉందో ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసుని సాకుగా చూపించి ఏమాత్రం ఆధారాలు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయాలి, ఇబ్బందులకు గురి చేయాలనే లక్ష్యంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారుణంగా వ్యవహరించి అర్ధరాత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ముప్పై ఎనిమిది గంటల పాటు నిద్రాహారాలు లేకుండా వారిని సెంట్రల్ జైలుకి, రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది. దాదాపుగా యాభై మూడు రోజుల పాటు బెయిల్ లేకుండా వారు సెంట్రల్ జైల్లో గడిపినప్పటికీ యాభై మూడు రోజుల్లో కూడా ఏ విధమైన అవినీతి జరిగిందనే ఆధారం చూపించలేని పరిస్థితి. యాభై మూడు రోజుల్లోనే కాదు, తర్వాత కూడా ప్రభుత్వం జూన్ నాలుగులో ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు, అవినీతి చేశారనేది ఎటువంటి ఆధారం చూపించలేకపోయింది. మరి ఆనాడు ఒక చారిత్రాత్మక ఘట్టం, పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించిన తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకొని పోటీ చేస్తాయి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించడమే లక్ష్యంగా మేము పనిచేస్తామని వారు ప్రకటించడం, ఆ తదుపరి భారతీయ జనతా పార్టీ కూడా ఈ కూటమిలో కలవడం, ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఇవాళ ఘన విజయం సాధించడం జరిగింది. నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయం సాధించడమే కాకుండా దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి కక్షపూరిత రాజకీయాలు అంతమొందించాలి అనే ఒక ఆలోచనతోనే ప్రజలు ఈ విధమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ఇచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాల సహకారం అందించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల్ని కానీ సక్రమంగా వినియోగించుకోవాలనే దిశలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యాలు వస్తే పనితీరు, ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా హెలికాప్టర్లకే పరిమితమై ప్రకృతి వైపరీత్యాలు చేసినప్పుడు తాడేపల్లి ప్యాలెస్ దాటకుండా, ఏ రోజు అడుగు బయట పెట్టకుండా ప్రకృతి వైపరీత్యాలను గాలికి అధికారులకి వదిలేసి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్న పరిస్థితిని మనం చూసాం. ఇవాళ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు పద్నాలుగు గంటల పాటు విసుగు విరామం లేకుండా నీటిలో నడుస్తూ, జేసీబీలతో ప్రయాణం చేస్తూ, నిద్రాహారాలు మాని ప్రజలకి సహకారం అందించడమే కాకుండా ఆహార పంపిణీ కానీ, వారికి ధైర్యం చెప్పడం కానీ, అదేవిధంగా నిర్వాసితులను ఏ విధంగా ఆదుకోవాలనే దిశలో ముందుకు వెళ్ళడం ఇవాళ ప్రజల ప్రశంసలు అందుకోవడం జరుగుతూ ఉంది. మరి కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు శివరాజ్ సింగ్ చౌహాన్ రావడం, ఆయన కూడా మోకాళ్ళ లోతు నీటిలో నడుస్తూ బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పి ఇవాళ తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకారం అందించే దిశగా ముందుకు వెళ్ళడం, వెంటనే మిలిటరీని కూడా పంపించి గండ్లు పూడ్చడానికి, బుడమేరు గండ్లు పూడ్చడానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ దాదాపుగా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు అవసరం ఉందనేది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపించడం, ఆ దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం చేసే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది ప్రజల సంక్షేమం కోసం, ప్రజలు విపత్తుల్లో ఉన్నప్పుడు వారిని ఏ విధంగా ఆదుకోవాలనేది ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఇవాళ దేశం అంతా వ్యాప్తి చెందింది. దానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అత్యద్భుతంగా పనిచేస్తూ ఇవాళ ప్రజల యొక్క ప్రశంసలు అందుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనాలోచిత చర్య కక్షపూరిత రాజకీయాలకి వేదిక ఈ సెప్టెంబర్ తొమ్మిది అయింది కాబట్టి ఒకసారి దాన్ని మన్నం చేసుకునే దిశగా ఇవాళ మాట్లాడడం జరుగుతూ ఉంది.